భార్య పేరు మీద ఉన్న ఆస్తిలో భర్తకు వాటా ఉందా లేదా చట్టం ఏమి చెప్పుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. వివాహం మరియు విడాకులలో మ్యారేజ్ అండ్ డివోర్స్ ఆస్తికి సంబంధించిన నియమాలు. ఇటీవలి కాలంలో విడాకుల కేసులు పెరుగుతున్నందున జీవిత భాగస్వాముల మధ్య ఆస్తుల విభజన గురించి చాలా చర్చలు జరుగుతున్నాయి. భర్త ఆస్తికి సంబంధించిన హక్కుల గురించి చాలా మందికి తెలిసినప్పటికీ, భార్య ఆస్తికి సంబంధించిన చట్టపరమైన అంశాలు చాలా మందికి అస్పష్టంగానే ఉన్నాయి. ఈ వ్యాసం భర్తకు తన భార్య ఆస్తిపై ఏదైనా హక్కు ఉందా లేదా అనే దాని గురించి, విడాకుల విషయంలో భార్య ఆస్తిని నియంత్రించే నియమాలు మరియు వారసత్వంగా వచ్చిన ఆస్తిని ఉపయోగించడంలో చట్టపరమైన అంశాలను వివరంగా వివరిస్తుంది. భార్య ఆస్తిపై భర్తకు హక్కు ఉందా? భార్య పేరు మీద కొనుగోలు చేసిన ఆస్తి. చాలా సందర్భాలలో భర్త తన భార్య పేరు మీద ఆస్తిని కొనుగోలు చేయవచ్చు, పన్ను ప్రయోజనాలు లేదా ఆర్థిక భద్రత వంటి వివిధ కారణాల వల్ల. చట్టబద్ధంగా భార్య అటువంటి ఆస్తిపై పూర్తి యాజమాన్యాన్ని కలిగి ఉంటుంది. భర్త తన సొంత డబ్బుతో ఈ ఆస్తిని కొనుగోలు చేశాడని మరియు భార్య నామమాత్రపు యజమాని, బేనామీ ఓనర్షిప్ మాత్రమే అని నిరూపించబడితే తప్ప, భర్త ఈ ఆస్తిపై యాజమాన్యాన్ని క్లెయిమ్ చేయలేరు. భార్య ఆస్తిని అమ్మాలనుకుంటే, భర్త అనుమతి లేకుండానే అమ్మవచ్చు. ఉమ్మడి యాజమాన్యంలోని ఆస్తి. భార్యాభర్తలిద్దరూ ఉమ్మడిగా ఆస్తిని కలిగి ఉంటే, వారు దానిలో సమాన భాగస్వాములుగా పరిగణించబడతారు. భార్య అనుమతి లేకుండా భర్త ఆస్తిని అమ్మకూడదు లేదా బదిలీ చేయకూడదు. వారు విక్రయించాలని నిర్ణయించుకుంటే, భాగస్వాములిద్దరూ అంగీకరించాలి మరియు ఈ ప్రక్రియ సరైన చట్టపరమైన విధానాలను అనుసరించాలి. విడాకుల విషయంలో భార్య ఆస్తి హక్కులు. విడాకుల సందర్భంలో ఆస్తి విభజన అనేక చట్టపరమైన అంశాలపై ఆధారపడి ఉంటుంది. భార్య స్వయంగా సంపాదించిన ఆస్తి. భార్య తన సొంత సంపాదనతో స్వతంత్రంగా ఆస్తిని కొనుగోలు చేస్తే, విడాకుల తర్వాత భర్తకు దానిలో ఎటువంటి వాటాను క్లెయిమ్ చేయడానికి చట్టపరమైన హక్కు ఉండదు. వివాహానికి ముందు లేదా తరువాత సంపాదించిన ఆస్తులు ఇందులో ఉన్నాయి. విడాకుల సమయంలో భార్య ఆస్తిపై భర్త హక్కు. భార్య పేరు మీద రిజిస్టర్ చేయబడిన ఆస్తిని కొనుగోలు చేయడానికి భర్త ఆర్థికంగా సహకరించినట్లయితే, అతనికి వాటాను క్లెయిమ్ చేసే హక్కు ఉండవచ్చు. అయితే, ఇది కోర్టులో చట్టబద్ధంగా నిరూపించబడాలి. భార్యకు వ్యాపారం ఉంటే, పరస్పర ఒప్పందాలు లేదా కోర్టు తీర్పుల ఆధారంగా ఆర్థిక పరిష్కారాలు భిన్నంగా ఉండవచ్చు. భరణం మరియు ఆస్తి హక్కులు. కొన్ని సందర్భాల్లో, భార్యకు స్థిరమైన ఆదాయ వనరు లేకపోతే మరియు జీవనాధారం లేదా ఆర్థిక సహాయం కోరితే, కోర్టు భర్త ఆర్థిక సహకారాన్ని పరిగణించవచ్చు.
అయితే, ఇది భార్య స్వయంగా సంపాదించిన ఆస్తిపై భర్తకు ఎటువంటి యాజమాన్యాన్ని ఇవ్వదు. భార్య వారసత్వంగా వచ్చిన ఆస్తిని భర్త ఉపయోగించుకోవచ్చా? వారసత్వంగా వచ్చిన ఆస్తి యొక్క చట్టపరమైన యాజమాన్యం. భార్య తన కుటుంబం నుండి ఆస్తిని వారసత్వంగా పొందినట్లయితే, ఆమె ఆ ఆస్తికి ఏకైక యజమాని. వివాహం తర్వాత కూడా భర్త దానిపై యాజమాన్యాన్ని క్లెయిమ్ చేసుకోలేడు. భర్తకు వారసత్వంగా వచ్చిన ఆస్తిని ఉపయోగించుకునే హక్కు. భార్య సమ్మతితో మాత్రమే భర్త ఆస్తిని అనుభవించవచ్చు లేదా ఉపయోగించుకోవచ్చు. ఆమె అనుమతి లేకుండా అతను ఆస్తిని అమ్మకూడదు, అద్దెకు ఇవ్వకూడదు లేదా బదిలీ చేయకూడదు. తన భర్త ఆస్తిని ఉపయోగించుకోవాలనుకుంటున్నారా లేదా నిర్వహించాలనుకుంటున్నారా అనే దానిపై భార్యకు పూర్తి నియంత్రణ ఉంటుంది. వారసత్వంగా వచ్చిన ఆస్తి అమ్మకం. భార్య వారసత్వంగా వచ్చిన ఆస్తిని అమ్మాలని నిర్ణయించుకుంటే, ఆమెకు భర్త అనుమతి అవసరం లేదు. అయితే, ఆస్తి ఉమ్మడి యాజమాన్యంలో ఉంటే, విక్రయించే ముందు భార్యాభర్తలిద్దరూ అంగీకరించాలి. ముఖ్యమైన అంశాలు. భర్తకు తన భార్య యాజమాన్యంలోని ఆస్తిపై ఆటోమేటిక్ హక్కులు ఉండవు. ఆస్తి భార్య పేరు మీద ఉంటే, భర్త దానిని బినామీ లావాదేవీగా నిరూపించకపోతే అమ్మలేరు లేదా క్లెయిమ్ చేయలేరు. ఉమ్మడి యాజమాన్యం విషయంలో భార్యాభర్తలిద్దరికీ సమాన హక్కులు ఉంటాయి మరియు అమ్మకానికి పరస్పర సమ్మతి అవసరం. విడాకుల తర్వాత కూడా భార్య స్వయంగా సంపాదించిన ఆస్తి ఆమెదే అవుతుంది మరియు భర్తకు దానిలో వాటా ఉండదు. భర్త తన భార్య వారసత్వంగా పొందిన ఆస్తిని ఆమె స్పష్టమైన అనుమతితో మాత్రమే ఉపయోగించుకోవచ్చు. విడాకుల సమయంలో ఆర్థిక పరిష్కారాలు ప్రత్యక్ష యాజమాన్య హక్కుల కంటే కోర్టు నిర్ణయాలు మరియు పరస్పర ఒప్పందాలపై ఆధారపడి ఉంటాయి. వివాహం మరియు విడాకుల విషయంలో పురుషులు మరియు మహిళలు ఇద్దరూ తమ ఆర్థిక ప్రయోజనాలను కాపాడుకోవడానికి ఈ చట్టపరమైన అంశాలను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఆస్తి వివాదాలను ఎదుర్కొంటున్నట్లయితే, స్పష్టత మరియు చట్టపరమైన మార్గదర్శక.